విజిల్స్ వచ్చేసినాయి. ఒక ఆరు విజిల్స్ అయితే వేయించాను. ఇవన్నీ వేసేసుకుందాం. నిమ్మకాయ ఉంది చెక్క ఫ్రిడ్జ్లో పెట్టమన్నాను మధ్యాహ్నం, చూద్దాం ఉండు.
దీన్ని ఏమంటారమ్మా?
అబ్బా, పూరి మాత్రం భలే పొంగిందమ్మా.
కాబోలు శనగలు ఏదో అంటారు అనుకుంటా కదమ్మా.
హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. వెదర్ అయితే కొంచెం చల్లగా బాగుంది, వర్షం పడుతుంది. కొంచెం ఈ మధ్య వర్షాలు పడుతున్నాయి కాబట్టి పర్వాలేదు, చల్లబడింది అన్నమాట వాతావరణం. ఆ మధ్య అయితే ఎండలతోటి బాబోయ్ అనిపించింది మాకైతేనే. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే, మీకు తెలుసు కదా శనగలు, ఇవి చోలీ కర్రీ చేస్తున్నాను. మనం ఏంటంటే అండి, ఇప్పుడు ఈ శనగలు ఉన్నాయి కదా, ఇవి నైటు నానబెట్టుకోవాలి ఈ కర్రీకి అయితే మటుకి ఖచ్చితంగానే. ఎందుకంటే బాగా నానితేనే మంచిగా కుక్ అవుతుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారనుకోండి, నేను నా స్టైల్లో చేస్తున్నాను, బాగుంటుంది టేస్ట్ అయితేనే. నేను ఎప్పుడంటే యూట్యూబ్ స్టార్ట్ చేయకుండానే, యూట్యూబ్ స్టార్ట్ చేయకముందే ఎప్పుడో చిన్నప్పుడు మా పిల్లలు చిన్నప్పుడు చేశాను, వాళ్ళు గుర్తుందో లేదో కూడా తెలియదు ఈ Recipe. మళ్ళీ తర్వాత అప్పుడప్పుడు మధ్యలో ఒకసారి ఒకసారి చేసేదాన్ని, కానీ తక్కువ మాట. అంటే ఆయిల్ ఫుడ్ అనేటప్పటికి కొంచెం స్కిప్ చేస్తూ ఉంటాము. వీడియోస్లో చేసేటప్పుడు ఏదో ఒక్కొక్కటి మీకు చూపించినట్టు ఉంటుంది, మేము కూడా మళ్ళీ తిన్నట్టు ఉంటుందని చెప్పేసి అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను అనమాట. ఇందులో ఇంతకుముందు కూడా నేను చేశాను శనగలతోటి కర్రీ అయితేని. అయితే అప్పుడు కూడా చెప్పాను నేను, ఇది ఆల్రెడీ మనకు కొంచెం టీ డికాషన్ అనేది ఖచ్చితంగా ఉండాలన్నమాట. అంటే టీ పొడంతో మరగబెట్టిన డికాషన్ ఖచ్చితంగా ఈ కర్రీకి వేయాలి, అది మంచి అరోమా వస్తుంది. అది కూడా చూపిస్తాను. ముందు బంగాళదుంపలు అయితే చెక్కేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి బంగాళదుంపలు చెక్కేసాను, రెండు బంగాళదుంపలు తీసుకున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, ఖచ్చితంగా ఒక బంగాళదుంప అయినా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు నేను ఇందులో దాల్చిన చెక్క, రెండు యాలక్కాయలు, లవంగాలు ఒక ఐదు వేస్తున్నాను. నల్ల యాలక్కాయ అంటాం కదా, ఇది కూడా వేస్తున్నాను. దీని ముందు మనం విజిల్ పెట్టేసుకుందాం, మెత్తగా కుక్ చేయాలన్నమాట. విజిల్ పెట్టేసుకున్నాం అనుకోండి, పిండి కలుపుకుందాం తర్వాత. ఎలాగో మనం కుక్కర్ పెట్టేసుకున్నాం కదండి, పాన్ పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఏంటంటే మైదా తీసుకున్నాను. ఇదిగోండి ఈ మైదాలోకి ఇదిగోండి కొంచెం ఒక రెండు స్పూన్, అదే టేబుల్ స్పూన్ అంటాం కదా, టేబుల్ స్పూన్ తీసుకోండి, అంతే సరిపోతుంది. ఇది బొంబాయి రవ్వ అంటాం కదా, అది మాట. ఏం కదండి, కొంచెం క్రిస్పీగా కొంచెం మెత్తగా సాఫ్ట్గా రావడానికి, పొంగడానికి కూడానే. ఇప్పుడు కొద్దిగా వంట సోడా ఒక అర స్పూన్ అన్నమాట.
అలాగే బేకింగ్ పౌడర్ కూడా కొంచెం ఒక అర స్పూన్ వేసుకుంటే సరిపోతుంది సాఫ్ట్గా రావడానికి. ఇవన్నీ అంటే వంట సోడా బేకింగ్ అదే అదే ఏంటంటే వంట సోడా అంటే కుకింగ్ సోడాని బేకింగ్ పౌడర్ లేకపోయినా కూడా మామూలుగా కూడా చేసుకోవచ్చు, బాగానే పొంగుతాయి. ఇవి ఉంటే ఇంకొంచెం సాఫ్ట్గా బాగుంటుందని కొద్దిగా వేస్తున్నాను అనమాట. కొంచెం ఇందులో పెరుగు కూడా వేసుకోండి, కొంచెం షుగర్ పొడి ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇది మొత్తం మిక్స్ చేసేసాను. ఇప్పుడు ఇందులో కొంచెం పెరుగు కూడా వేస్తున్నాను అనమాట. కొద్దిగా కమ్మడి పెరుగు తీసుకోండి, బాగుంటుంది. ఇదిగోండి సరిపోతుంది. నేను ప్యాకెట్ పెరుగు తీసుకున్నాను. కొద్దిగా సాల్ట్. ఇప్పుడు దీన్ని మనం సాఫ్ట్గా పిండి కలుపుకోవాలన్నమాట. ఇది బాగా కలిపాలన్నమాట. నీళ్ళు వేసుకుంటూ కలుపుకుంటూ ఒకేసారి వేసేయకండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కొంచెం సాఫ్ట్గా కొంచెం తేమ ఉండేటట్టే కలుపుకోండి. ఇదిగోండి పిండి కొంచెం తడిగా ఉన్నట్టుగా తేమ ఉన్నట్టుగానే ఉండాలన్నమాట, మరి గట్టిగా కలుపుకోవద్దు. తర్వాత ఇది ఒక ముప్పై నిమిషాలైనా మనం నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఈ లోపల కర్రీ అయితే చేసేసుకుందాము. తడి క్లాత్ తోటి కప్పేసి ఉంచాను. విజిల్స్ వచ్చేసినాయి, ఒక ఆరు విజిల్స్ అయితే వేయించాను. స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఇదిగోండి ఇవి తీసేసాను అనమాట. ఇది చూడండి, ఇక్కడ మనకి ఇలా అనగానే మెత్తగా పేస్ట్ అయిపోవాలన్నమాట. అంటే అలా కుక్ అవ్వాలి. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇంకా కళాయి పెట్టేసుకుని కూర వేసేసుకుందాం. ఈ లోపల ఇదిగోండి తడిగుడ్డ తడి క్లాత్ తడిపి నానబెట్టేసి పక్కన ఉంచిన పిండి. ఇదిగోండి ఇక్కడ స్టార్ ఫ్లవర్స్ అంటాం కదా, ఇవి మట రేకులు. అలాగే రెండు లవంగాలు, కొద్దిగా జీలకర్ర ముందు కొంచెం వేసుకుందాం. నేను పూర్తిగా నా స్టైల్లో చేస్తున్నాను, కానీ బాగుంటుంది టేస్ట్ అయితేనే. మరి మీరేం చేసుకుంటున్నారు ఈరోజు? వాతావరణం బాగుంటే కనుక చక్కగా మనం ఏదోటి ఇలా వేడివేడిగా చేసుకుంటే బాగుంటుంది కదా. ఇది కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకుందాం. గ్రేవీ కావాలంటే ఒక కొంచెం ఉల్లిపాయలు వేసుకోండి, మరీ ఎక్కువైనా బాగోదు, వాటికి తగ్గట్టుగా వేసుకుంటే సరిపోతుంది. ఇవి సరిపోతాయి. ఇవి వేగాలన్నమాట. దోరగా వేగిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి పచ్చిమిర్చి కూడా వేసాను. ఉల్లిపాయ ముక్కలు దోరగా వేగిన తర్వాత ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఈ స్పూన్ తోటి వేసాను. ఇది కొంచెం వేగుతూ ఉంటుంది. అలాగే పసుపు కూడా వేసేసుకుందాం. పసుపు, కొంచెం కారం కూడా, కొంచెం కాదులేండి వేసాను. ఇది కొంచెం వేగనిద్దాము ఒక ఐదు నిమిషాలు. ఇదిగోండి బంగాళదుంపలు ఆల్రెడీ వేస ఉడికిపోయినాయి కదా, మెత్తగా అయిపోయినాయి కదా, ఇవన్నీ వేసేసుకుందాం. ఇది కొంచెం ఉడకనిద్దాం. ఇది కొంచెం ఈ వాటర్ ఉంది కదా, ఇది కొంచెం పోద్దాం. మూత పెట్టేసి ఇది కొంచెం దగ్గరికి ఉడికేటట్టుగా ఉల్లిపాయలు ఇవి ఇవన్నీ కూడా శనగలు బంగాళదుంపలు మెత్తగా అయిపోయినాయిలేండి, బాగా ఉడకాలన్నమాట కొంచెం. ఇది ఒక టమాటా తీసుకుని పెద్ద టమాటా ప్యూర్ చేసేసాను అనమాట, మెత్తగా పేస్ట్ చేసేసాను. ఇది కూడా వేసేసుకున్నాము. ఇవన్నీ కలిపి ఉడుకుతుంది. కొన్ని ఉడికిన శనగలను కొన్ని తీసేసి కొన్ని ఏమో ఉడుకుతున్నాయి కదండి కూరలో వేసాను కదా, ఇప్పుడేమో ఇవి మెత్తగా పేస్ట్ చేస్తున్నాను అనమాట. అంటే టేస్ట్ బాగుంటుంది. ఇది ఇప్పుడే ఉప్పు చూసాను, జస్ట్ ఇప్పుడే, అంటే ఇది గ్రైండ్ చేయకముందు అన్నమాట. భలే ఉందండి కూర. ఇలాగే మనం చక్కగా ఉడికిపోయిన తర్వాత తినేయచ్చు. అయితే మరి దీంట్లో కొంచెం స్పెషల్ మసాలా పొడి అంటే ఏం కాదులేండి, కొంచెం పెప్పర్ పొడి అది వేసుకుంటే ఒక అర స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఒక అర స్పూను పెప్పర్ పొడి వేస్తున్నాను. అలాగే అలాగే ఒక అర స్పూన్ గరం మసాలా పొడి. అలాగే ఈ పేస్ట్ కూడా వేసేసాం కదా, డికాషన్ నీళ్ళు కూడా వేసేద్దాము. టీ పొడి ఉంటుంది కదండి, నేను ఒక రెండు స్పూన్లు తీసుకున్నాను. కర్రీని బట్టి తీసుకోండి, ఇంత క్వాంటిటీలో కాకపోతే మీరు ఒక్క స్పూన్ టీ పొడి వేసుకొని కొంచెం డికాషన్ కింద మరగబెట్టుకుని ఈ నీళ్ళు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇంకా బ్లాక్గా కూడా వస్తుంది అన్నమాట. అంటే శనగలతో పాటు ఉడకబెడతారు కూడా. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను అనమాట, అందుకని ఇంకా అదే మీకు చూపిస్తున్నాను. కలర్ మారిపోతుంది డికాషన్ వేయగానే, కొంచెం ఇప్పుడు దాకా రెడ్గా ఉన్నది ఇలా ఉంది కదా, టేస్ట్ కూడా బాగుంటుంది. కలర్ మారింది కదా, ఇంకా బ్లాక్ వస్తుంది అసలు యాక్చువల్గా అయితేనే. ప్రస్తుతానికి ఇదైతే ఉడుకుతుంది కదండి, ఇది కొంచెం వాటర్ వేసి కొంచెం నీళ్ళు వేసేస్తే వేస్ట్ అవ్వకుండా వచ్చేస్తుంది. గరం మసాలా వేసాను, కొద్దిగా ధనియాల పొడి వేసుకోవచ్చు, జీలకర్ర పొడి వేయచ్చు, మీ ఇష్టం అన్నమాట. మీ దగ్గర గరం మసాలా ఉంటే అలా వేసేసుకోండి, కొంచెం ధనియాల పొడి అది. నేను ఇప్పుడు అవే వేసాను. ఇదిగోండి ఇంకా కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసాను. ఇంకా అయిపోయింది అన్నమాట, ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే.
దించేయడం. ఇంకా సరిపోయినాయి, ఉప్పు అన్నీ బాగానే కుదిరింది, కరెక్ట్గా బాగుంది కూర అయితే మటుకి. నేను పెద్దగా పెద్ద పూరీలు చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి ఆయిల్ అంటే గిన్నె కళాయి వెడల్పు తీసుకున్నాను. ఇంకో రెండో ప్యాకెట్ కూడా పట్టేస్తుంది అన్నమాట. ఇదిగోండి అసలుది ఇప్పుడు వచ్చింది. ఇలాగా రావాలన్నమాట ముందు పూరి. నూనె కాగాలండి, బాగా హీట్ ఎక్కాలి. ఫస్ట్ది ఏదైనా కొంచెం అలాగా వస్తుంది. మనకి బటోరా రెడీ అయిపోయింది. బటోరే పేరు భలే ఉంది కదా, బటోరే. ఇలాగా వేపుకుందాం అన్నీ కూడా. ఫస్ట్ది కూడా బాగానే వచ్చింది, కొంచెం ఆయిల్ హీట్ ఎక్కితే ఇంకా బాగా వచ్చినాయేమో. ఇదిగోండి ఇలా పొడుగ్గా చేసానమాట, చూపిస్తాను మీకు చేసేటప్పుడు. మామూలుగా పొడిపిండి పెట్టేసుకొని చేసేసుకోవచ్చు, కొందరు ఆయిల్తో కూడా చేసుకుంటారు. ఆయిల్ అంటే కొంచెం పొడి అంటే పొడి పిండితో చేసామనుకోండి నూనెలోకి కొంచెం పొడిలా దిగిపోద్ది. అదే ఆయిల్ అనుకోండి చక్కగా అది బాగా ఏగుతాయి అన్నమాట, ఇంకా ఆయిల్ పొడిగా అది ఉండదన్నమాట. ఇదిగోండి అది హీట్ ఎక్కుతుంది, ఈ లోపల ఇంకోటి చేసుకుందాం. ఇదిగోండి నేనేం చేస్తున్నానంటే మీకు రౌండ్గా కలిగితే రౌండ్ రౌండ్గా అయితే చేయరు, పొడుగ్గా ఇలా కొంచెం క్రాస్గా ఇలా పొడుగ్గా వస్తుంది అన్నమాట. ఇలా మనం చేసేసుకొని నూనె కాగిన వెంటనే వేసేసుకోవాలి. ఇంకోటి కూడా చేసేస్తున్నాను. ఈ లోపల నూనె కొంచెం బాగా హీట్ ఎక్కాలి కదా, అది తీసేసిన తర్వాత మళ్ళీ కొంచెం వేడెక్కుతుందని బాగా కాగాలన్నమాట అండి నూనె, అప్పుడే మనకి బాగా వస్తాయి. చూపిస్తాను నన్ను ఇది కూడా. ఇలా నూనె పోస్తూ ఉండాలి పైన పూరి మీద, అప్పుడే మనకు బాగా పొంగుతుంది. చూసారా, ఇలా పొంగాలి. ఇలా అన్నీ వేపేసుకున్న తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇంకా చేసేసాను. మా వాళ్ళని కేకేసి పెట్టేయడమే. ఇంకా ఒక్కొక్క పూరి అయితే సరిపోతుంది మాకు, ఇంకా రెండేసి అయితే చేయలేదు, పెద్దే కదా ఇవి చూడ్డానికి. చూడండి ఎలా పొంగి ఉన్నాయో, మెత్తగా సాఫ్ట్గా కూడా వచ్చినాయి అన్నమాట. కర్రీ కూడా చూపించేస్తాను మీకు. సాయి ఇదిగోండి కర్రీ కూడా అయిపోయింది. వడ్డించేస్తాను వాళ్ళకి కూడా. ఒకటేనా?
ఒకటి టేస్ట్ చేద్దాం, తర్వాత చేసుకుంటాం. కూర సూపర్ ఉంటుంది నాకు తెలిసినంత వరకు. కూర దీని ఫేవరెట్ తెలుసమ్మా.
చా ఇంకొంచెమైనా
చాలు.
నువ్వు కూడా తినేస్తావు కదా, నీకు కూడా వడ్డించేస్తాను, తినేసేయండి.
ఇది చాలా ఫేమస్ ఫుడ్ కూడా.
నేను చేతులు కడుక్కో.
పాస్తా
ఫేమసే. టేస్ట్ ఎలా ఉందో చెప్పు.
కూర చాలా వేడిగా ఉంది,
పిండి మటుకి మరీ పలచగా కలపకండి, అలా అని మరీ గట్టిగా కాకుండా సమానంగా కలుపుకోండి. పిండి కలిపేదాన్ని బట్టే పొంగుతాయి అన్నమాట ఇవి.
నాది కదమ్మా ఇది.
సూపర్.
ఉత్తి పూరి కూడా బాగుంటుందా నీదే.
కూరలో నిమ్మకాయ నూనె ఇంకా బాగుంటుంది.
నిమ్మకాయ ఉంది చెక్క ఫ్రిడ్జ్లో పెట్టమన్నాను మధ్యాహ్నం, చూద్దాం ఉండు.
దీన్ని ఏమంటారమ్మా?
అబ్బా పూరి మాత్రం భలే పొంగిందమ్మా
కాబోలు శనగలే ఇది అంటారు అనుకుంటా కదమ్మా.
కాబోలు శనగలే.
చూడడానికి.
అవునా?
బాగుంది,
ఇదిగో నిమ్మకాయ తీసుకో. కూర ఎలా ఉంది టేస్ట్? టేస్ట్ ఎలా ఉంది కూర?
చాలా బాగుంది, సూపర్ ఉంది.
ఉత్తి పూరీలు కూడా బాగున్నాయి.
స్పైసెస్ కూడా అన్నీ కరెక్ట్గా సెట్ అయినాయి, కారం అన్నీ కరెక్ట్గా సెట్ అయినాయి.
చాలా బాగుందమ్మా. కూరతోటే అసలు టేస్ట్,
ఉత్తి పూరి అంటే జస్ట్ కమ్మగా ఉంటుంది అంతే.
మొత్తం టేస్ట్ అంతా పూరితోటే ఉందమ్మా.
నార్మల్గా మనం ఉన్న మనం తినే పూరీలా లేదు, మనం తినే పూరి వేరే టేస్ట్ ఉంటుంది. ఇది బాగుంది, ఇంకా టేస్టీగా ఉంది ఉత్తి పూరి కూడా.
ఉత్తి పూరియే తినాలనిపిస్తుంది, కమ్మగా ఉంది, బాగుంది. మీకు విషయం తెలుసా అండి, పూరీ లడ్డు కూడా చేస్తారు.
కూరతోటి స్పైసెస్ అన్నీ తెలుస్తున్నాయి అమ్మా.
పూరీ లడ్డు అంటే ఇదిగో ఇలాగా ఈ పూరీని కొంచెం ఇంకా బాగా వేపేసుకుని దీన్ని మళ్ళీ మిక్సీ కూడా పడతారన్నమాట. పొడి కింద చేసి అప్పుడు నెయ్యి వేసి పంచదార అది వేసి చేస్తారు, బాగుంటుంది.
ఉత్తి పూరి కూడా చాలా బాగుందమ్మా నువ్వు అన్నట్టు,
ఒకసారి చేసాను గుర్తుందా? ఉత్తి పూరి తిని చూడు, కమ్మగా ఉంటుంది.
చాలా బాగుంది, నాకు నచ్చింది.
దీంట్లోకి కేసరి కూడా నంచుకుని తినొచ్చు, బాగుంటుంది.
ఉత్తి పూరి ఎలా ఉందంటే
అదేట్రా నువ్వు పై డొప్పంతా అలా తినేస్తున్నావు ఉత్తి పూరి?
వాళ్ళు ఇప్పుడే టేస్ట్ చేస్తే చాలా కమ్మగా ఉంది.
అదే ఉత్తి పూరి తినేయచ్చు, కూర కూడా అవసరం లేకుండా అలా ఉంది.
అవును, కాలుతో వేసుకోండి. టేస్ట్ బాగుంది కదా, మన వాళ్ళు ఒకసారి ట్రై చేయొచ్చు మాట.
మెయిన్ ఏంటంటే నూనె పెద్ద లాగలేదమ్మా.
సూపర్ అసలు.
నూనె ఎక్కువ ఉంటే మనం అసలు పెద్ద తినలేము.
అవునా?
నూనె
ఇదిగోండి చాలా బాగుంది. అసలు చెప్పాలంటే టేస్ట్ కూడా బాగుంది, నూనె కూడా లాగలేదండి, ఆయిల్ లాగలేదు, చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోద్దు. చెప్పండి ఒకసారి, లైక్ చేయండి, షేర్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.